Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బంగారాలు. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోకండి. వీడియోకి కాస్త హైప్ ఇవ్వండి, మరికొంతమందికి రీచ్ అవుతుంది. వింటున్నారు కానీ హైప్ ఇవ్వట్లేదు, కనీసం లైక్ చేసైనా ఎంకరేజ్ చేయండి. బీస్ట్ బాస్ పార్ట్ సెవెన్. అమ్మాయిల్ని చూస్తుంటేనే సొంగ కార్చుకునే నువ్వు ఒక కంపెనీని రన్ చేస్తావంటే ఎలా నమ్ముతానురా నేను? నువ్వు నాకు ఇలా అయ్యేలా చేసావని మా డాడీకి తెలిసింది అంటే నువ్వు ఇంకా భూమి మీద బ్రతకటానికి కూడా లేకుండా చేస్తాడు. మీ బాబే కాదు, వాడి బాబు వచ్చినా సరే నన్నేం పీకలేరు. నువ్వు కరెక్ట్గా ఉన్నప్పుడే నేను కరెక్ట్గా ఉంటానురా, లేకపోతే నా స్టైల్లో నేను నీకు చెప్పాల్సి వస్తుంది. ఇప్పటికైనా తెలుసుకున్నావు కదా నేనేంటో. ఇంకొకసారి ఏ అమ్మాయినైనా సరే బలవంతంగా ఇబ్బంది పెట్టాలని చూస్తే నరికి పోగులేస్తా అని వార్నింగ్ ఇస్తాడు రేయాన్ష్. విసుగ్గా అక్కడి నుండి రే గుణ వెళ్దాంరా అని బిల్ పే చేసి అక్కడి నుండి కారులో ఇంటికి బయలుదేరతాడు. రే జాగ్రత్తగా వెళ్ళు నువ్వు అని గుణ తన ఇంటికి వెళ్ళిపోతాడు. కారు పార్క్ చేసి ఇంట్లోకి వెళ్ళిన అతనికి బెడ్రూమ్లో బెడ్ పైన పడుకొని కనిపిస్తుంది భార్యామణి. ఫుల్గా తాగి ఉండటంతో ముందుగా వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాడు. వచ్చారా సార్? మీకోసమే ఇంతసేపు వెయిట్ చేసి ఆ పిచ్చిది అన్నం కూడా తినలేదు అని సీరియస్గా అరుస్తారు మధుర గారు. నేను చూసుకుంటాను మమ్మీ, నువ్వు వెళ్ళు అని కోపంగా మాట్లాడేసరికి వీటికేం తక్కువ లేదు, నా కోడల్ని జాగ్రత్తగా చూసుకో అని కోపంగా వెళ్ళిపోతారు. నువ్వు వెళ్ళిన వెంటనే బెడ్పై పడుకున్న జాన్వి పక్కన చేరి వెనక నుండి ఆమెను హత్తుకొని, నువ్వు నిద్రపోవట్లేదని నాకు తెలుసు డార్లింగ్, ఇంకా ఎందుకు నటిస్తావు? నిజంగా నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం అంటావా? నువ్వు నేనేం చేసినా అది మన మంచి కోసమే కదా డార్లింగ్. అలాంటిది మన బిడ్డని వద్దు అన్నందుకు నువ్వు బాధపడుతున్నావా అని అడుగుతాడు. ఆమె కన్నీళ్లతో అతని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసేసరికి, నువ్వు బాధపడితే నేను చూడలేను డార్లింగ్, మన మంచి కోసమే చేశాను, అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను అని ఆమె నుదుటిపై ముద్దు పెడతాడు. నా మీద నీకు నిజంగా ప్రేమ ఉంటే నా కోసం నువ్వు మళ్ళీ మామూలుగా ఉంటానని నా మీద ప్రమాణం చేసి చెప్పు అని అతని తలపై ఒట్టు వేయించుకుంటాడు. ఆమె పూర్తిగా అతన్ని హగ్ చేసుకొని అతని గుండెపై తలవాలుస్తుంది. గాలి దూరనంత దగ్గరగా హత్తుకొని, ఆకలిగా ఉంది డార్లింగ్, నేను కూడా ఏమీ తినలేదు, పద వెళ్ళి ఇద్దరం డిన్నర్ చేద్దామని ఆమెను లిఫ్ట్ చేసి కిందకి తీసుకొని వస్తాడు.
ఎంత డ్రింక్ చేసినా కానీ స్టడీగానే ఉంటాడు. లిమిట్ దాటి ఎక్కువగా తాగనే తాగడు. అది జాన్వీకి కూడా తెలిసే ఉండటంతో అతను ఇలా చేయడానికి ఏదో పెద్ద కారణం ఉంది అనుకుంటుంది మనసులో. అతడే స్వయంగా ఆమెకు గోరుముద్దలు తినిపిస్తూ ఉంటే ఆమె అతని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ మీరు తినండి అని చెప్తుంది. గొంతు ముద్ద దిగను అంటున్నా సరే కష్టంగా ఆమెను బాధ పెట్టడం ఇష్టం లేక ఇద్దరూ డిన్నర్ కంప్లీట్ చేస్తారు ఇద్దరూ కలిసి. ఇద్దరు కలిసి రూమ్లోకి రావటం ఆలస్యం, నువ్వు మెడిసిన్ వేసుకున్నావా బంగా డార్లింగ్ అని అడుగుతాడు. వేసుకోవాలి, ఇంకా రెండు ట్యాబ్లెట్స్ ఉన్నాయని చెప్పేసరికి వాటర్ బాటిల్ ఆమె చేతిలో పెట్టి నువ్వు పర్ఫెక్ట్గా హెల్తీగా తయారైనప్పుడే మనం హెల్తీగా ఉండగలుగుతాం అని చెప్తాడు. టేబుల్పై ఉన్న ట్యాబ్లెట్స్ అందించేసరికి ఆమె వెంటనే వేసుకుంటుంది. కొంచెం సేపు బాల్కనీలో ఉన్న ఉయ్యాలలో ఆమె ఒడిలో పడుకొని ఆమెను చూస్తూ కొంచెం సేపటికి ఇద్దరు అక్కడే ఉయ్యాలలో నిద్రపోతారు. నెక్స్ట్ డే మార్నింగ్ సూర్యకిరణాలు ఇద్దరి మీద పడేసరికి వెంటనే మెలకువ వస్తుంది ఇద్దరికి. ఇక్కడే పడుకుండిపోయానా అని ఆవలిస్తూ పైకి లేచిన అతనికి అలానే కూర్చొని ఉన్న జాన్వీ కనిపిస్తుంది. అతడు లేచి వెంటనే ఆమెను లిఫ్ట్ చేసి లోపలికి తీసుకువెళ్ళి బెడ్పై పడుకోబెడతాడు. ఆమె అతని కాలర్ పట్టుకొని మీదకి లాక్కుంటుంది. షర్ట్ కాలర్ పట్టుకునేసరికి రెండు చేతులతో ఆమె మీద పూర్తి బరువు పడకుండా బ్యాలెన్స్ చేస్తూ ఉంటాడు. ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఆమె పెదవులు అందుకుంటాడు. కొంత సమయం తర్వాత ఆమె పెదవులు వదిలి గుడ్ మార్నింగ్ డార్లింగ్ అని ఆమె మెడవంపుల్లో మీసాలతో గిలిగింతలు పెడుతూ చెప్తాడు. అప్పుడే అన్నయ్య అని పెద్దగా వనిత గొంతు వినిపిస్తుంది. ఆమె గొంతు వినపడేసరికి వెంటనే లేచి డోర్ ఓపెన్ చేసి ఏంట్రా అని అడుగుతాడు. ఏంటా ఒక్కసారి న్యూస్ ఛానల్ చూడు అని చెప్తుంది. ఏంటని తన రూమ్లో ఉన్న టీవీ ఆన్ చేసేసరికి టీవీలో కనిపిస్తున్న వీడియోని చూసి అతని పెదవులపై స్మైల్ వచ్చి చేరుతుంది. అతని మీసాల మాటున దాగి ఉన్న శాడిస్టిక్ స్మైల్ బెడ్పై ఉన్న జాన్వీకి కనిపించదు. స్క్రీన్పై కనిపిస్తున్న విషయాలను వింటూ నోరు తెరుచుకొని మరీ చూస్తుంది జాన్వీ.
ఏమండి, మనం చూస్తుంది నిజమేనా అని అడుగుతుంది. నాకెలా తెలుస్తుంది డార్లింగ్, వాళ్ళు చెప్తున్నారు అంటే నిజమేనేమో. అదేంటి, మీ ప్రాణ స్నేహితుడు కదా మను అన్నయ్య, మీకు ఎలా తెలియకుండా ఉంటుంది అని అడు అతని వైపు తిరిగి అడుగుతుంది. నేను ఇప్పుడే వింటున్నాను డార్లింగ్. మంచి పని చేశాడు వాడెవడో గాని ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేస్తే చూస్తూ ఉండలేరు కదా. అవును ఉండలేరు, కానీ ఎవరు చేశారంటారు అని బుగ్గపై వేలు పెట్టుకొని ఆలోచిస్తూ ఉంటుంది. ఎవరు చేసినా కానీ మంచే చేశారు కదా డార్లింగ్ అని ఆమె బుగ్గపై ముద్దు పెట్టి, ఈ విషయాన్ని ఇంతటితో మర్చిపో, మన లైఫ్ గురించి ఆలోచించు అని ఆమె భుజం మీద ముద్దులు పెడుతూ చెప్తూ ఉంటాడు. ఒక్కరోజుకి వెయిట్ చేయలేకపోతే ఎలా? వన్ మంత్ పాటు వెయిట్ చేయాలంట మరి. నేను అత్తయ్య వాళ్ళతో పాటు అక్కడికి వెళ్ళిపోనా అంటుంది. నువ్వు నీ అత్తతో కలిసి వెళ్ళిన మరుక్షణం మళ్ళీ నా గడప తొక్కడానికి వీల్లేదు అని అతని గొంతు గంభీరంగా వస్తుంది. న్యూస్ ఛానల్లో వస్తున్న న్యూస్ విని ఎవడో కానీ కాళ్ళు చేతులు లేకుండా ప్రైవేట్ పార్ట్ కూడా పనిచేయకుండా నాలుక కోసేసి మరీ బ్రతుకున్న శవాన్ని చేసేశాడు. ఇంకొకసారి ఏ ఆడపిల్ల వైపు కన్నెత్తి చూడాలన్నా భయం కలిగించే విధంగా చేశాడు. నాకు ఇక్కడ ఒకటి అర్థం కాలేదండి అని అతని వైపు తిరిగి అడుగుతుంది. ఏంటి డార్లింగ్ అని ఆమె చేతి వేళ్లను సున్నితంగా నిమురుతూ అడుగుతాడు. అమ్మాయి కళ్ళు ఎందుకు పోయినాయి అంటారు అని అడుగుతుంది. నాకేం తెలుసు డార్లింగ్, ఏదో యాక్సిడెంట్ అయ్యిందని చెప్తున్నారు కదా, అక్కడే హెడ్లైన్స్ చూడు. నాకైతే డౌటేనండి, ఆ అమ్మాయికి కూడా ఏదో కనెక్షన్ ఉన్నట్లు అనిపిస్తుంది. సరేలే, ఈ టాపిక్ ఇంతటితో వదిలేసి హ్యాపీగా మీ అత్త మామని ఆడపడుచుతో టైం స్పెండ్ చేయి. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయారు అనుకో, నాకేం సంబంధం లేదు అని చెప్తాడు. To be continued. Mistakes ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్, టేక్ కేర్.